వద్దు, మీరే ప్రోగ్రామ్ డ్యామేజ్ చేసుకున్నట్లు అవుతుంది. చూడవద్దు, మీకు చెప్పాను, నా వైపు చూడండి, నా మాట. అందరు కళ్ళు మూసుకోవాలి. మీ గుండె నిండుగా వేగంగా గాలి తీసుకుని వెళ్తూ ఉండండి పూర్తిగా. ఎస్, తీసుకునే శ్వాస. ఇంకా బయట విషయాలు ఏం పట్టించుకోవద్దు, బయట శబ్దాలు వినిపించినా మీరు పట్టించుకోవద్దు. నేను కింద పైన చూడాలంటే కష్టం. ఇక్కడ ఇటు ఇటు ఎవరైనా చైర్ వేసుకుని కూర్చో. తీసుకుని వదులుతూ ఉండాలి. తీసుకునే శ్వాసని వదిలే శ్వాసని గమనిస్తూ వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అయినప్పుడు ఒకసారి వాళ్ళ దగ్గర మీరు మళ్ళీ కళ్ళు తెరవడానికి ప్రయత్నించొద్దు. కళ్ళు మూసుకొని నా మాటలు వినండి. నేను ఏకాగ్రతగా అది మీ మనసు, శరీరం, శరీర అవయవాలని కూడా చాలా హాయిగా రెండు కండపులు మెల్లమెల్లగా బరువుగా మారుతున్నట్లు అనిపిస్తున్నాయి. ఎస్, మీ కండపుల్ని గమనిస్తూ ఉంటే చంద్రుని సిద్ధమవుతున్నట్లు అనిపిస్తున్నాయి. ఎస్, మీ పూర్తిగా హాయిగా, మత్తుగా, ప్రశాంతంగా, ఇంకా వేగంగా ఒకసారి వాళ్ళ దగ్గర పూర్తి కళ్ళు మూసుకొని ఇంకా గాలి తీసుకుని వెళ్తూ ఉండాలి. పూర్తిగా స్థితిలో ఉన్నారు, ప్రశాంతమైన స్థితిలో ఉన్నారు, ఒంటరిగా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. చెప్పే విధంగా మీ శరీరంలో వేగంగా మార్పులు వస్తున్నాయి. నేను ఒకటి నుంచి ఐదు అంకెలకు పెడతాను. వేగంగా, పూర్తిగా, ఇంకా వేగంగా మీ రెండు చేతులు శరీరం అంతా కూడా పాకుతూ పాకుతూ పూర్తిగా, మరింత వేగంగా, పూర్తిగా మీకు చక్కని నాగస్వరం అనిపిస్తుంది. మెలకులు తిరుగుతూ మెలకులు తిరుగుతూ పూర్తిగా మీ శరీరం అంతా కూడా మరింత వేగంగా మెలకులు తిరుగుతూ రెండు చేతులు పడగలా మారిపోతూ ఎస్ ఎస్ పూర్తిగా మీ శరీరం శరీర అవయవాలను కూడా ఇట్లా వేగంగా మెలకులు తిరుగుతూ పూర్తిగా వేగంగా గుడ్డలు కొడుతూ పాటలు వేస్తూ నాట్యం చేస్తూ చాలు. పూర్తిగా అలా ఇంక ఇంకా వేగంగా వేగంగా మెలకులు తిరుగుతూ మెలకులు తిరుగుతూ పూర్తిగా చిన్న భుజ పూర్తి. ఇంకో మైక్ లేదంట. పూర్తిగా ఇంకా గట్టిగా గొగ్గు పెట్టాడు. అలా గొగ్గు పెట్టి గొగ్గు పెట్టి ఏడుస్తున్నారు. గట్టిగా ఏడ్చేయ్, గట్టిగా పాలు పోసి గట్టిగా ఏడ్చేయ్. గట్టిగా ఏడ్చేయ్, గట్టిగా ఏడు. గట్టిగా ఏడవరు, గట్టిగా ఏడవరు, పాలు తీసుకో. పూర్తి గట్టిగా ఏడ్చేయ్. ఓకే, అలా వేగంగా పూర్తిగా ఎస్ ప్రాకుతూ మెల్లమెల్లగా ప్రాకుంటూ రావాలి. కాలు చేతులతో పాకుతూ. ఎస్ పూర్తిగా మనకు నచ్చిన వాళ్ళకి ఇద్దరు జేబులు జాగ్రత్తగా పెట్టుకోండి. రేఖలు పూర్తిగా గాలి మాత్రమే.
ఓకే, ఫస్ట్ పాట చాలా మంది గట్టి క్లాస్ కొట్టండి. ఓకే, క్లాస్ కొట్టండి. మన టామీ చక్కగా పాడింది. గెంతుకుంటూ పూర్తిగా పూర్తిగా గెంతుకుంటూ దూకుంటూ పళ్ళు తగిలేస్తూ కూర్చొని గెంతుకుంటూ కూర్చొని తీయని జామకాయ చూడు పక్కన తినేస్తుండాలి. పూర్తిగా తీయని చాక్లెట్. పెద్ద అడవిలో పెద్ద రావి చెట్టు కింద ఉన్నటువంటి పెద్ద రాయి మీద కూర్చొని మటమే పూర్తిగా ఒంటరిగా తపస్సు చేస్తూ ధ్యాన స్థితిలోకి వెళ్తున్నారు. ఓం నమ నా మాటలు మాత్రమే కనిపిస్తున్నాయి. మీ తల మీద నా చేతి పూర్తిగా ఓం నమ స్మరిస్తూనే ఉండాలి. మీ తల పూర్తిగా ఇప్పుడు మీ తల మీద నా చేతి ఇస్తున్నాను. మీ తల మీద నా చేతి ఇస్తున్నాను. మీరు మీ మనసు మీ శరీరం అక్కడ అసలు డిస్టర్బెన్స్. టూ పూర్తిగా మీ కండపు తెరుస్తున్నారు. Three four కూర్చొని పరుగులు పెడుతూ లేస్తూ పైన చాలా మండలం చేస్తూ స్లోగా ఇంకా చాలా పనులు ఉన్నాయి మనకి.
బాబులు మందు కొడితే బాబు మేము మహారాజులు. అరే కళ్ళు తాగి చంపేస్తాం, సరా తాగి చింపేస్తాం.
పైకముండా అందుకే అయ్యో బాబోయ్,
బాబోయ్, నేను వచ్చాను బాబోయ్,
ఒక్కడే దరిద్రం మాకు.
కొంచెం
ఇంటి వరకు మేము రావు రావు
అవో తప్ప అలా మాట్లాడతాను మేము
పడిపోతాడు. ఆ గుడిసె అన్నమాట
అంటే
తక్కువ తెచ్చి తెచ్చి అలసిపోయి ఉంటావు కదా, ఇక్కడ ఊగిపోయి అక్కడ.
ఇంకా శక్తివంతంగా మారిపోతోంది మీ శరీరము. సిక్కులాగా ఉక్కు రోడ్లాగా మీ శరీరం అంతా కూడా శక్తి కూడా మీ శరీరం హాయిగా ఇంకా నిటారుగా పూర్తిగా మీ శరీరం మీ శరీర అవయవాలన్నీ కూడా ఇంక ఇంకా ఒకసారి పూర్తిగా మరింత హాయిగా మరింత ప్రశాంతంగా. ప్లీజ్ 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 బాబు ఒకసారి నాన్న చెక్స్ ఈ అబ్బాయి ఒకసారి పైకి రామా నువ్వే. చాలా చాలా శక్తివంతంగా మెల్లగా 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 మీ శరీరం అంతా మీ శరీరాలన్నీ కూడా ఇంకా వంచలేనంత గట్టిగా నిట్టారు. ఇంకా వేగంగా ఇంకా శక్తివంతంగా పూర్తిగా ఎస్ మీ శరీరం శరీర అవయవాలన్నీ కూడా చాలా చాలా శక్తి. అలా గుడి చుట్టూ తిరుగుతున్నారు అన్నారు మీరేనా అది? మోచి దాకా కారిపోయింది. మోచి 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 దాకా కారిపోతుంది రసము. చీకాలి, మామిడి పండు చీకాలి, చేతులు నాకాలి, వేలు చీకాలి, మామిడి పండు చీకాలి, గబ్బ గబ్బ. అంకికి పదివేలు చొప్పున మూడు అంకెలకు ముప్పై వేలు.